Desember 30వ తారీఖు సోమవారం రోజున అతి పవిత్రమైనటువంటి సోమవతి amavasya రానుంది. ఈ సోమవతి amavasya రోజున కేవలం ఒకే ఒక్క thamalapaku yalakulatho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ దశ మారిపోతుంది. తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే సోమవతి amavasya అనేది 2024వ సంవత్సరంలో చివరి amavasya. అలానే సోమవారంతో ఈ amavasya కలిసి వస్తుంది కనుక దీనిని సోమవతి amavasya అని. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
లక్ష్మీదేవి ముందు పెట్టినా లేదా మనం ఏదైనా వ్రతం చేసినా తమలపాకుల్లోనే గౌరీమాతను, పసుపు గణపతిని పూజిస్తూ ఉంటాము. అంటే ప్రతి పూజలోనూ, ప్రతి వ్రతంలోనూ, ప్రతి శుభకార్యంలోనూ తమలపాకుని ఖచ్చితంగా ఉపయోగిస్తూ ఉంటాము. ఎందుకంటే పూజకి సంపూర్ణమైన ఫలితం రావాలి అని, అలానే స్త్రీ యొక్క సౌభాగ్యం, సంపద పెరగాలి అని తమలపాకుతో పూజలు చేస్తూ ఉంటాము. తమలపాకులతో మనం గణపతిని లేదా మనం ఆంజనేయ స్వామి వారిని అలంకరిస్తూ ఉంటాము. అంతేకాదు, thamalapaku చెట్టుని ఇంట్లో పెంచుకోవటం కూడా చాలా శుభసూచకమని పండితులు చెబుతూ ఉన్నారు. నెగిటివ్ ఎనర్జీని ఇంటి లోపలికి రాకుండా thamalapaku అడ్డుకుంటుంది అని శాస్త్రం చెబుతుంది. మనం జీవితంలో ఎదగలేకపోవటానికి మొట్టమొదటి కారణం నెగిటివ్ ఎనర్జీ. అది ఎలా వస్తుంది అంటే దృష్టి దోషం వల్ల. అంటే నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి భయంకరమైనటువంటి నరదృష్టి అనేది సోకినప్పుడు మనం జీవితంలో ఎదగలేము. అంతేకాదు, జీవితంలో ముందుకు సాగిపోలేము. ఎప్పుడైనా సరే నరదృష్టిని తొలగించుకుంటేనే మనం జీవితంలో ముందుకు సాగిపోతాము. నరదృష్టి అనేది చాలా సోకుతూ ఉంటుందంటే మన ఇంటికి కావచ్చు, ఇంట్లో ఉండే వ్యక్తులకి కావచ్చు, నరదృష్టి అనేది అవుతూ ఉంటుంది. అలా నరదృష్టి అయినప్పుడు ఏమవుతుంది అంటే మనం జీవితంలో విజయాన్ని పొందలేము. నరదృష్టి సోకింది అంటే ఇక మనం జీవితంలో విజయాన్ని పొందలేము, అదృష్టం అనేది కలిసి రాదు కూడా. కనుక నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది.
నరదృష్టి అనేది ఎలా తొలగించుకోవాలి? ముఖ్యంగా మన యొక్క హిందూ ధర్మాల ప్రకారం amavasya అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. amavasya రోజుల్లో లక్ష్మీదేవిని పూజించినా లేదా పరమేశ్వరుణ్ణి పూజించినా సరే amavasya రోజున చేసే పరిహారాలకి మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు దృష్టి దోషాలు తొలగిపోతాయి, దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అలానే కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. మన సంపద అంతకంతా రెట్టింపు అవుతుంది. అంతేకాదు మనం ఎప్పుడైనా జీవితంలో ఎదగాలి అనుకున్నా, మన డబ్బు రెట్టింపు కావాలి అనుకున్నా, లేదా మనం జీవితంలో ఆరోగ్యంగా ఉండాలి అన్నా, ఏదైనా సాధించాలి అన్నా దైవానుగ్రహం చాలా అవసరం. మనం దైవానుగ్రహాన్ని ముందు పొందాలి అనుకుంటే మన చుట్టూ ఉండే దుష్టశక్తిని, అంటే ఏదైతే చెడు దుష్టశక్తి ఉంటుందో ఆ దుష్టశక్తిని తొలగించుకోవాలి. దుష్టశక్తిని తొలగించుకుంటే తప్పకుండా దైవానుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. దైవానుగ్రహం కలిగింది అంటే ఇక మనం ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంగా మారుతుంది. ముట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాదు మనం కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. మన కోరికలు కూడా నెరవేరుతాయి. సకల సంపదలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు మన సొంతమవుతాయి. amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో amavasya రోజుల్లో రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని పండితులు చెబుతున్నారు. అందులో 2024వ సంవత్సరంలో చివరి amavasya సోమవారంతో కలిసి వస్తుంది కనుక దీనిని సోమవతి amavasya అంటాము. ఈ రోజున ముక్కోటి దేవతలు కూడా భూలోకానికి వస్తారు కనుక ఈ రోజున చేసే కొన్ని శుభప్రదమైనటువంటి పరిహారాల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటం కోసం ఈ యొక్క thamalapaku అలానే yalakulatho ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అంతేకాదు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఘోరమైనటువంటి దరిద్ర బాధలు అనుభవిస్తున్న అన్ని దారులు మోసుకుపోయినా సరే ఏదో ఒక దారి అనేది ఖచ్చితంగా తెరుచుకుంటుంది. మన యొక్క దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదు మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే దైవానుగ్రహం అనేది మన చుట్టూ ఏర్పడుతూ ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహంతో మనం జీవితంలో డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతాము. amavasya రోజున మనం ఎప్పుడైనా సరే పరిహారాలు సాధారణ రోజుల్లో కంటే కూడా amavasya రోజుల్లో చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే మరి ఈ యొక్క పవిత్రమైన శక్తివంతమైన amavasya రోజున చేసే పరిహారం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. మనకు గ్రహ దోషాలు ఉండటం కానీ, గ్రహాలు అనుకూలించలేకపోవటం కానీ, మన చుట్టూ ఏర్పడిన చెడు శక్తి అనేది తొలగిపోకపోవటం కానీ జరగటం వల్ల మనకు చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటినీ తొలగించుకోవటం కోసం ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేయటం వల్ల మనకు మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. అంటే కొన్నిసార్లు ఎంత కష్టపడినా దానికి తగిన ప్రతిఫలం రాదు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మన చుట్టూ ఏర్పడినటువంటి నెగిటివ్ ఎనర్జీ కారణంగా. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల మన మనస్సులో ఆలోచన కూడా మారిపోతుంది. అంటే పని చేయాలి అనే పట్టుదల తగ్గిపోతుంది, పనిపై ఉన్నటువంటి కసి భారం తగ్గిపోతుంది. అంటే కసి మనకు ఎప్పుడైనా ఏదైనా సాధించాలి అంటే ముఖ్యంగా మనకు ఉండవలసింది పట్టుదల. ఆ పట్టుదల ఉండాలి అంటే ఆరోగ్యం ఉండాలి, ఆలోచించే తెలివితేటలు ఎక్కువగా ఉండాలి, ఆలోచన విధి విధానం మెరుగై ఉండాలి. మరి అవన్నీ ఉండాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. మరి దైవానుగ్రహం ఉండాలి అంటే దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం తొలగిపోవాలి. ముందు దుష్టశక్తిని తొలగించుకొని పరిహారాలు చేయటం అనేది దుష్టశక్తిని తొలగించుకోవటం కోసం. ఎప్పుడైతే దుష్టశక్తి తొలగిపోతుందో ఆ మరుక్షణమే దైవశక్తి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారిద్దరూ కలిసి ఎప్పుడూ ఒకే చోటు జీవించలేరు. కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావాన్ని తొలగించుకోవాలి. ఈ జ్యేష్ఠాదేవిని తొలగించుకోవటానికి అనుకూలమైనటువంటి రోజు ఏది అంటే amavasya. amavasya రోజుల్లో చేసే పరిహారాలు అయినా తీసేసే దృష్టి అయినా చాలా అద్భుతంగా తొలగిపోతుంది. amavasya రోజుల్లో ఇంటి గుమ్మానికి తప్పకుండా దృష్టిని తీయాలి. amavasya రోజుల్లో నిమ్మకాయతో దృష్టిని తీస్తే గనక తప్పకుండా కష్టం తొలగిపోతుంది. నిమ్మకాయ అనేది దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. మన చుట్టూ ఉండే దరిద్రాన్ని, నెగిటివిటీని తొలగిస్తుంది నిమ్మకాయ. కనుక ఈ నిమ్మకాయతో దృష్టిని తీసి ఆ నిమ్మకాయను ఎడమ కాలితో ఎడమ వైపున తొక్కాలి. అప్పుడు ఆ నిమ్మకాయలో ఉండే రసం బయటికి రావాలి. అలా చేస్తే ఏంటంటే ఇంటికి తగిలిన ఏదైతే దృష్టి దోషం, నరుల దృష్టి ఉందో అది పూర్తిగా తొలగిపోతుంది. కనుక నిమ్మకాయతో ఇంటి ప్రధాన ద్వారానికి ఈ యొక్క శక్తివంతమైన సోమవతి amavasya Desember 30వ తారీఖు సోమవారం రోజున వచ్చే సోమవతి amavasya రోజున ఇంటి ప్రధాన ద్వారానికి నిమ్మకాయతో కానీ బూడిద గుమ్మడికాయతో కానీ దృష్టిని తీయండి. ఇలా తీయటం వల్ల తప్పకుండా ఆ దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. దృష్టి దోషం అనేది తొలగిపోవటమే కాదు, అదృష్టం కూడా కలిసి వస్తుంది. కనుక నిమ్మకాయతో ఇలా దృష్టిని తీయండి. అదేవిధంగా కేవలం ఒకే ఒక్క thamalapakuto ఈ పరిహారం కూడా చేయండి. ఇక అలానే ఈ యొక్క amavasya రోజున కొన్ని దాన ధర్మాలు చేస్తే గనక విపరీతమైనటువంటి పుణ్య ఫలితం వస్తుంది. అందులో ముఖ్యంగా మొక్కలకి కూడా ప్రధానమైనటువంటి స్థానం ఉంది మన యొక్క పరిహార శాస్త్రంలో. మొక్కలను దానం చేయటం వల్ల శాంతి, సంపద అనేది చేకూరుతుంది. అంటే మనకు మనశ్శాంతి, ప్రశాంతత లభిస్తుంది, శ్రేయస్సు కూడా లభిస్తుంది. కనుక మనం ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున కొన్ని మొక్కలను ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలానే నల్ల నువ్వులను పారే నదిలో వదిలివేయాలి. ముఖ్యంగా ఈ సోమవతి amavasya అంటే పితృదేవతలకి ప్రీతికరం. పితృదోషాల వల్ల కూడా జీవితంలో ఎదగలేకపోవచ్చు. పితృదోషాలను తొలగించుకోవటం కోసం సోమవతి amavasya రోజున మర్చిపోకుండా పితృదోషాలను తొలగించుకోవటం కోసం పితృతర్పణాలను చేయాలి. అలానే వారి పేరు మీద అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ తోచిన దానాలను చేయాలి. ఈ amavasya రోజున చేసే దాన ధర్మాలు అతి శక్తివంతమైనటువంటివి. అంతేకాదు 2024వ సంవత్సరంలో పడిన డబ్బు సమస్యలు కావచ్చు, లేదా ఇంకా ఏవైనా సమస్యలు తొలగిపోతాయి. అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. కనుక ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున దాన ధర్మాలు అధికంగా చేయాలి. పితృదేవతలను పూజించాలి. వీలైతే నదీ స్నానం ఆచరించాలి. నవగ్రహాలను పూజించాలి. పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు కనుక పరమేశ్వరుణ్ణి పూజించాలి. పరమేశ్వరునికి ఇష్టమైన పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు జపించాలి. రుద్రాభిషేకం కానీ పంచామృతాలతో అభిషేకం కానీ చేసి బిల్వదళాన్ని సమర్పించాలి. ఒకవేళ ఈ రెండు అభిషేకాలు మీకు చేయటం వీలు కాకపోతే కనీసం ఒక చెంబెడు నీటినైనా తీసుకొని పరమేశ్వరుని అంటే అభిషేకించండి. అలా అభిషేకించటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అయితే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. కనుక పరమేశ్వరుణ్ణి ఎవరైతే అభిషేకించి పంచాక్షరి మంత్రాన్ని జపించి బిల్వ దళాన్ని సమర్పిస్తారో వారి కోరికలు ఖచ్చితంగా అంటే తీరిపోతాయి. మనకు ఎప్పటి నుండో ఏదో కోరిక ఉండి తీరలేదు అంటే ఆ కోరిక కూడా తీరిపోతూ ఉంటుంది. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం లభిస్తుంది. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని తెరిపించేవారే పరమశివుడు. అందుకే పరమేశ్వరుణ్ణి బోలాశంకరుడు అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే అడగగానే వరాల వర్షాన్ని కురిపిస్తాడు కనుక. ఇక ఆ యొక్క పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు సోమవారం. సోమవారంతో ఈ amavasya కలిసి వస్తుంది కనుక ఈ రోజు అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ అత్యంత పవిత్రమైనటువంటి రోజున తప్పకుండా ఈ పరిహారం చేయండి. పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజుతో ఈ సోమవతి amavasya కలిసి వస్తుంది కనుక ఈ రోజున తప్పకుండా thamalapaku yalakulatho ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎలాంటి కష్టం అయినా తప్పకుండా తొలగిపోతుంది. మనస్ఫూర్తిగా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. ఇక తప్పకుండా 2025వ సంవత్సరంలో పూర్తిగా చాలా బాగుంటారు. మీ చుట్టూ ఉండే దరిద్రాలు, డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తులు తొలగిపోతాయి. మరి ఈ యొక్క పరిహారాన్ని ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అంటే రాత్రి సమయంలో చేయాలి. ఎందుకంటే ఆ సమయంలోనే లక్ష్మీదేవి పూజను అత్యంత గొప్పదిగా పరిగణించబడుతూ ఉంటుంది. ఎందుకంటే రాత్రి సమయంలోనే లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నా మనకు పరిహార శాస్త్రంలో పొందుపరిచిన పరిహారం thamalapaku యాలకులు రెండూ కూడా లక్ష్మీప్రదమైనటువంటివే. అయితే మరి ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున సాయంత్రం సమయంలో గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి. ప్రధాన ద్వారం దగ్గర కాదు, అంటే సింహద్వారం ఏదైతే ఉంటుందో మనకు సింహద్వారం దగ్గర దీపాన్ని వెలిగించాలి. దాని తర్వాత ఉత్తర దిక్కు అనేది ఏదైతే ఉంటుందో ఉత్తర దిక్కు అనేది చాలా శుభప్రదమైనటువంటిది. వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకున్న ఉత్తర దిక్కుకి చాలా అంటే ప్రాధాన్యత అధికంగా ఉంటుంది. ఆ ఉత్తర దిక్కున కూడా తప్పకుండా ఉప్పు దీపాన్ని వెలిగించండి. ఉప్పు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది. అంతేకాదు ఉప్పులో లవణ స్థాయి అధికంగా ఉంటుంది. అంటే ఇది కేవలం శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా మేలు చేస్తుంది. అందువల్ల amavasya రోజు స్నానం చేసే నీటిలో దొడ్డు ఉప్పును వేసుకుని చేయటం వల్ల మన ఒంటిపై ఉండే దరిద్రాలు అంటే నెగిటివిటీ, మనల్ని ఎన్నో రకాల దుష్టశక్తులు ఆవహించి ఉంటాయి మనకే తెలియకుండా. అలానే మన శరీరం పైన ఎన్నో చెడు బ్యాక్టీరియాలు కూడా ఉంటాయి. చెడు బ్యాక్టీరియాని సైతం తొలగించగల శక్తి ఉప్పుకి ఉంటుంది. ఉప్పుతో స్నానం చేయటం వల్ల బాడీ పెయిన్స్ కూడా తగ్గిపోతాయి. ఇలా శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. కనుక దొడ్డు ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకొని amavasya రోజు స్నానం ఆచరించండి. అదేవిధంగా దొడ్డు ఉప్పు అంటే దొడ్డు ఉప్పుని ఒక మట్టి పాత్రలో పోసి ఆ ఉప్పు పైన రెండు చిన్న మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసి ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ amavasya రోజున ఇలా దీపం వెలిగించిన మంచి ఫలితం ఉంటుంది. మరి thamalapakuto ఏ పరిహారం చేయాలి అంటే దీనికోసం ముందుగా ఒక మంచి thamalapaku ను తీసుకోండి. మంచి అంటే చినుగులు లేకుండా ఉండాలి. ఒక వెడల్పాటి చినుగులు లేకుండా చూడటానికి అందంగా ఉండే ఒక thamalapaku ని తీసుకొని ఆ thamalapaku పైన కేవలం 5 అంటే 5 యాలకులను పెట్టండి. యాలకులు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. లక్ష్మీదేవికి సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ప్రీతికరం. కనుక 5 యాలకులను తీసుకొని ఒక తమలపాకులు పెట్టి ఆ తర్వాత ఆ తమలపాకులు కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే అంటే సువాసన వచ్చేది ఏదైనా కొంచెం అత్తరు ఉన్నా లేదా మల్లెపూల సువాసనతో కూడి ఉన్న అత్తరు ఉన్నా లేదా జవ్వారి పౌడర్ అంటాము అది ఉన్నా పర్లేదు, కొద్దిగా వేయండి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి అన్నా సువాసన అన్నా శుభ్రత అన్నా చాలా ఇష్టం. అంటే సువాసన ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు కూడా. కనుక ఇలా మంచి సువాసన కలిగింపజేసేటటువంటి ఒక మంచి సువాసన కలిగింపజేసే ఏదైనా ఒక పదార్థాన్ని వేసేసి వాటిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా amavasya రోజు రాత్రి సమయంలో అంటే 6 దాటిన తర్వాత, సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. అలా పెట్టేసి మీకు ఏదైతే కోరిక ఉందో అది చెప్పుకోండి. అప్పుల సమస్య తీరాలి అని మనస్సులో వేడుకోండి. ఆ తరువాత ఇలా మనం మనస్సులో వేడుకున్న తర్వాత ఆ యొక్క యాలకులు మరియు తమలపాకులను అలానే వదిలివేయండి. ఇక ఇలా వదిలివేసి మరుసటి రోజు అంటే మంగళవారం రోజున ఆ యాలకులు మరియు తమలపాకులను తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టేసి రండి. అక్కడ కూడా మీ కోరికను చెప్పుకోండి. అంతే, ఇక ఖచ్చితంగా మీ సమస్య తొలగిపోతుంది. తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. తెలుసుకున్నారు కదా, Desember 30వ తారీఖు సోమవారం రోజున సోమవతి amavasya రోజున. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.